పిఠాపురం జన సైనికులకు, వీర మహిళలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మధ్య కాలంలో పిఠాపురంలో కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పిఠాపురం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిచే నియమింపబడ్డ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారిని ఆయన స్థాయిని తగ్గే విధంగా అతన్ని ప్రశ్నించడం కానీ, అతను చెప్పిన ఇచ్చిన డైరెక్షన్స్ని వినకుండా మా ఇష్టం వచ్చిన తీరులో మేము చేసుకుంటాం అనే విధమైన కొన్ని పోకడలు కనిపిస్తున్నాయి. మర్రెడ్డి శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క రిప్రజెంటేటివ్, ఆయన ఇన్ఛార్జ్ ఆఫ్ పిఠాపురం కాన్స్టిట్యున్సీ. ఇది ఎవరికన్నా డౌట్ ఉంటే నన్ను సంప్రదించండి. నా పేరు Ajay Kumar, Janasena party disciplinary committee చైర్మన్ని. అందరికీ చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరైనా కానీ క్రమశిక్షణ దాటి, హద్దులు దాటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, లేదు పార్టీకి కానీ వారి యొక్క వ్యక్తిగత లేదు ఆయనకున్న పదవి దాన్ని చిన్న చిన్న చేసే విధంగా, అతని యొక్క స్థాయిని దిగదార్చే విధంగా ఎవరన్నా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటాము. ఇది పార్టీ పరంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. హద్దుల్లో ఉండండి, క్రమశిక్షణ పాటించండి. మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తూ ఉంటే ఎంతటి పెద్ద నాయకుడైనా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎంత పెద్ద నాయకుడైనా యాక్షన్ తీసుకుంటాము, దీంట్లో సందేహం పడదు. ఎవ్వరు కూడా చాలా ఖచ్చితంగా చెప్తున్నాము, నిఖార్సుగా యాక్షన్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి మాట మీదగా నేను చెప్తున్నాను ఈ మాట. ప్రెసిడెంట్ గారు ఎవరన్నా కానీ డిసిప్లిన్ దాటితే యాక్షన్ తీసుకోండి అని నాకు చెప్పారు కాబట్టి, ముఖ్యంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క రిప్రజెంటేటివ్, ఆయన ఇన్ఛార్జి పిఠాపురం కాన్స్టిట్యున్సీకి మర్రెడ్డి శ్రీనివాస్ గారిని మీకు ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడాల్సిన, మర్యాదపూర్వకంగా మాట్లాడాల్సిన ఒక అలవాటు చేసుకోండి. కానీ ఎంతకంటే ఎంత మాట్లాడడం, ఏ విధంగా మాట్లాడడం తగదు. ఇంకా చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా యాక్షన్స్ తీసుకుంటాం, నేరుగా సస్పెండ్ చేయబడతారు పార్టీ నుంచి. ఇదందరూ గమనించగలరు. Thank you very much.